హాయ్ అండి. ముందుగా ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అందరికీ. ఇంకో విషయం ఏంటంటే, నా ఛానల్ అందరూ చూస్తున్నందుకు, ఆదరిస్తున్నందుకు అందరికీ నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు. యాజ్ it is రోజులానే నేను పక్షులకైతే ఆహారం పెట్టేశాను. చూసారు కదా ఎన్ని గోరింకలు, ఎన్ని కాకులు వచ్చి తింటున్నాయో. అవి గుంపులు గుంపులుగా వచ్చి తినటం వల్ల మనకి చాలా సంతోషంగా ఉంటుంది. మనం ఏ పూజ చేసినా చాలా త్వరగా మనకి ఫలితం రావాలి అంటే ఎక్కువ ప్రకృతితో అనుసంధానమై ఉంటే మనకి అవి రిజల్ట్ చాలా త్వరగా అయితే ఇస్తాయి. ప్రకృతి అంటే ఏమీ కాదండి, మన చుట్టూ ఉన్న చెట్లు, పచ్చదనం, పక్షులు, మూగజీవులు, వీటన్నిటికీ మనం మొక్కలకి నీరు పోయటం వల్ల, పక్షులకి ఆహారం పెట్టడం వల్ల, ఆవుకి కానీ కుక్కలకు కానీ రొట్టెలు పెట్టడం, ఇవన్నీ చేయటం వల్ల మనకి చాలా మంచి అయితే జరుగుతుంది. మనం చేసే పూజలకి నిజంగా చాలా ఎక్కువ ఫలితం అయితే ఉంటుంది. చూసారు కదా ఎలా వచ్చి తింటున్నాయో గోరింకలు, చక్కగా గుంపుగా ఒకసారి వస్తున్నాయి. మళ్ళీ అయ్యో పిల్లుంది కదా, నేను వీడియో తీస్తుంటే నా దగ్గరికి వచ్చేస్తుంది. వాటిని చూసి అవి బెదిరిపోయి టక్కున ఎగిరిపోతున్నాయి. మళ్ళీ వచ్చి గుంపుగా తింటున్నాయి. చక్కగా వాటిని అలా చూస్తూ ఉంటే భలే ఆనందంగా ఉంటుంది మనసుకి. మనం కూడా పెడితే పక్షులు వచ్చి తింటాయా అని చక్కగా అనిపిస్తుంది మనసుకి. ఏమంటారు కదండి? చూడండి రావి చెట్టు నిండా ఎన్ని కాకులు గోరింకలు ఉన్నాయో. మీకు సరిగ్గా కనిపించట్లేదు కానీ వీడియోలో చెట్టు నిండా అయితే చాలానే ఉన్నాయి, ఎగురుతున్నాయి చూడండి. ఇక్కడైతే మునగ చెట్టు, దానిమ్మ చెట్టు కూడా వాలాయి. ఈలోగా నేను మళ్ళీ చేపలను కూడా పెంచుతాను కదా, మీకు తెలిసిందే. ఈ తామర మొక్కలు అయితే మా వాడు ఇంకో రంగు చేపను కూడా తెచ్చి వేశాడు. దానికి మేత అయితే వేశాను. చూడండి నల్ల చేప ఎంత అందంగా ఉందో. మళ్ళీ ఇలాగా పక్షులను అయితే చూపిస్తున్నాను. విసుక్కోకండి అస్తమాను పక్షులను చూపిస్తున్నానని. వాటిని చూస్తూ ఉంటే నాకు అదొక తెలియని ఆనందం కింద అయితే ఉంటుంది. మా పిల్లి చూసారా, నేను ఎక్కడుంటే అక్కడే ఉంటుంది ఇది. చేపలను కూడా పట్టుకు తినేద్దామని, అవి అస్సలు దీనికి దొరకనే దొరకవు. దీంట్లో వైట్ కలర్ ఉంది, గోల్డ్ కలర్ ఉంది, బ్లాక్ ఉంది. ఫిష్లు చాలా బాగుంటాయి కదండి. చేపలకు కూడా ఆహారం పెట్టడం చాలా మంచిది. సంపద త్వరగా ఇంట్లో అభివృద్ధి చెందుతుందని అంటూ ఉంటారు. అక్వేరియం కన్నా ఇలా కుండీలో తామర మొక్కల మధ్యని చేపలు వేయడం చాలా మంచిది. నీకు ఈరోజు కృష్ణాష్టమి కదా, నేనైతే ఇలా అలంకరించుకున్నాను కృష్ణుణ్ణి. చూసారు కదా కృష్ణస్వాముల వారు ఎంత అందంగా ఎంత కళగా ఉన్నారో. వెన్న తింటున్నాడు కృష్ణుడు. ఇలా అయితే పూజను చేసుకోవటానికి అన్నీ తయారు చేసుకున్నాను. తర్వాత దీపంలో నూనె అయితే వేసాను. ఇంకా దీపారాధన అయితే చేసుకోవడానికి మొదలుపెట్టాను.
దీపం వెలిగించేటప్పుడు అగ్గిపెట్టెతో వెలిగించకూడదని నేను ఎక్కడో విన్నాను. అందుకే ఏకవత్తి అయితే వేసి వెలిగిస్తూ ఉంటాను. దీపం వెలిగించేటప్పుడు గంటరావం చేయమని, లక్ష్మి మన ఇంటికి వస్తుందని మనందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత అక్షింతలేసి అందులో దీపదేవతను ఆవాహన చేయాలి. మనం ఏ దేవతనైతే ఆరాధిస్తున్నామో ఆయన్ని కూడా ఆరాధన చేయి అందులోకి ఆవాహన చేయాలి. ఈయన్ని దామోదర అని కూడా పిలుస్తూ ఉంటారు. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఆయన లీలలు విన్నా, ఆయన గురించి స్మరించుకున్న, ఏ ఒక్క నామం గోవర్ధనగిరి ఎత్తిన కృష్ణుడిని స్మరించుకుని గోవిందా అన్నా సరే ఆయన మనకి ఎంత ఫలితాన్ని ఇస్తాడంటే ఆ ఫలితం అసలు లెక్కలోనికి రానిదేమో. అది కొన్ని కోట్ల కోట్ల జన్మలకు కూడా అది మనల్ని కాపాడుతుందని నేను చాలా పురాణాల్లో విన్నాను. నాకు బాగా ఇష్టమైన చాగంటి గారి ప్రవచనాల్లో కూడా ఎక్కువ వింటూ ఉంటాను నేను. భాగవతం అనేది నిజంగా మన జీవితంలో ఒక భాగం అవ్వాలి. అందులోంచి మనం చాలా నేర్చుకోవచ్చు కూడా. నిజంగా నాకైతే అలానే అనిపిస్తుంది. కృష్ణుడికైతే పూజ అయితే అయ్యింది. తర్వాత ధూపం, తర్వాత పాలు కూడా పోస్తాను. పాలు ఆయన తాగుతారు కూడా. మనం మనసుతో భావన చేసి ఆయనకు ప్రతిదీ ఆయన తింటాడు, తాగుతారన్న భావనతో పెడితే కనుక ఆయన ఖచ్చితంగా తాగుతారు. ఏదైనా సరే మానసికంగా చెయ్యాలి. శరీరం అక్కడ ఉన్నా లేకపోయినా సరే మీరు మానసికంగా చేసి చూడండి, దాని ఫలితం చాలా ఎక్కువగా ఉంటుంది. హారతి కూడా ఇచ్చేసాను. ఇంకా ఆ తర్వాత అయితే మనసులో ఉన్న కోరికలను అన్నీ సమర్పించుకున్నాను ఆయనకి. చూసారు కదా ఎంత చక్కగా, ఎంత దివ్యమానంగా కన్నయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో మన ఇంట్లో. ప్రతి ఇంట్లోనూ ఇలాగే ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ ఇలానే చేస్తూ ఉండండి. ఇదండి ఇవాళ video. Please share and subscribe. Thank you for watching.